శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి ఆనంద లహరిలో ఈరోజు మనం ఏడు ఎనిమిది శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. ఏడో శ్లోకం. సపర్ణామాకీర్ణాం కతిపయ గుణై సాదరమిహ శ్రయం తన్యే వల్లీం మమ తు మతిరేవం విలసతి అపర్ణైకా సేవ్యా జగతి సకలైర్యత్పరివృతః పురాణోపి స్థాణుః ఫలతి కిల కైవల్య పదవీం. ఆదిశంకరాచార్యులు గారు ఈ శ్లోకంలో మనకి అపర్ణ వైభవం చెప్తున్నారు. అపర్ణ అనే నామాన్ని ముందు శ్లోకంలో కూడా చెప్పారు, ఆరో శ్లోకంలో కూడా ఆ అమ్మవారిని ఒక తీగలాగా పోల్చి చెప్పారు కదా, ఆ తీగ విషయాన్నే కొనసాగిస్తున్నారు. అపర్ణ అనే ఒక తీగను ఆశ్రయిస్తే ఎలా ఉంటుంది, సపర్ణ అనే తీగను ఆశ్రయిస్తే ఎలా ఉంటుంది అనే విషయాన్ని చూపిస్తున్నారు ఈ శ్లోకంలో. అపర్ణ అంటే ఆకులు కూడా లేకుండా ఉండే తీగ. అంటే అమ్మవారు పర్ణములు కూడా తినకుండా, అంటే ఆకులు కూడా తినకుండా ఆ శివుణ్ణి భర్తగా పొందడానికి కోసంగా తపస్సు చేశారు. అప్పుడు ఆమె అపర్ణ అన్నారు. అంటే పర్ణములు కూడా తినకుండా చేసింది కాబట్టి అటువంటి తీగ ఆ అపర్ణ. సపర్ణ అంటే ఆకులు ఉండే తీగ. ఈ రెండింటికి ఉండే వ్యత్యాసం చెప్తున్నారు ఈ శ్లోకంలో. సపర్ణ మాకీర్ణాం కతిపయ గుణై సాదరమిహ శ్రయం త్యన్యే వల్లీం. వల్లీం తీగ. ఏ తీగట? సప సపర్ణ. సపర్ణములంటే ఆకులున్నాయి తీగకి. ఏంది ఆకులు? అపర్ణ అంటే ఏంది, సపర్ణ అంటే ఏంది? అపర్ణ అంటే బ్రహ్మ విద్యా స్వరూపిణి అమ్మవారు. సపర్ణ అంటే లౌకిక విషయాలతో కూర్చున్న తీగ, అంటే విషయము ప్రపంచ విషయాలతో కూర్చున్నటువంటి ఆ తీగ. దానికి ఆకులున్నాయి. ఆ అమ్మవారి బ్రహ్మ విద్యా స్వరూపిణి అమ్మవారి యొక్క తీగకు ఆకులు లేవు. అటువంటి రెండింటిని గురించి చెప్తున్నారు ఇక్కడ. మొట్టమొదట సపర్ణ గురించి చెప్తున్నాడు. సపర్ణట కొంతమంది దానికి గుణాలు ఉన్నాయని చెప్పి, ఏం గుణాలు ఉన్నాయి దానికి? ఆకులు ఉన్నాయి దానికి. ఏం ఆకులు ఉన్నాయి దానికి? ప్రపంచ విషయాలు, ప్రపంచంలో ఉండే ఆకర్షణలన్నీ దాంట్లో ఉన్నాయి. అంటే లౌకికంగా ఏదో ఒక ఔషధ శక్తి ఏదైనా ఉండుండొచ్చు, అయినా కూడా అంటే తీగలకు మామూలుగా మామూలు తీగలకి. కానీ లౌకిక విషయాలే ఉండి ఇహలోకంలో ఉండే సుఖాలు భోగాల కోసమే ఉండేటువంటివన్నీ కూడా అవేమి పరమార్థాన్ని ఇవ్వవు.
మోక్షాన్ని ఇవ్వవు. కానీ వాటిని వాటినే ఎక్కువ మంది ఆశ్రయిస్తారు. ఎందువల్ల? వాటిలో ఆకర్షణ శక్తి ఉంది కాబట్టి, మాయాశక్తి ఉంది కాబట్టి మాయలో పడిపోతుంటారు. ఆ కర్మలో ఆ కర్మల్లో పుడుతూ చస్తూ తిరుగుతూ, ఆ కర్మలు చేయడం, దాంట్లో పుడుతూ చస్తూ ఉండే ఆ సంసారాన్ని తిరుగుతూ ఉంటారు కొందరు. అలా దాంట్లో కొన్ని గుణాలు ఉన్నాయని చెప్పి ఆకర్షించబడి దాని వెంట పడుతూ ఉంటారు అందరూ. కాబట్టి కతిపయ గుణై సాదర మిహ శ్రయం త్యన్యే వల్లీం, ఇతరులంతా కూడా ఆ యొక్క గుణాలు దానికి ఉన్నాయని, సపర్ణానికి ఉన్నాయని చెప్పేసేసి కూడి ఉంది అని చెప్పి దాన్ని ఆశ్రయిస్తున్నారట లోకంలో జనులంతా కూడా. ఆ ప్రపంచ విషయాలతో ఉండే అనుబంధం ఇహ ఈ లోకంలో సాదరంగా ఆహ్వానిస్తున్నారు, ఆ వల్లిని ఆశ్రయిస్తున్నారు. ఏ వల్లిని? ఆ సపర్ణని, ఆకులతో ఉండే ఆ యొక్క సపర్ణ ఆశ్రయిస్తున్నారట కొందరంతా కూడా. కానీ మమతు మతిరేవం విలసతి, కానీ మా అభిప్రాయం ప్రకారం అది కాదమ్మా. ఆదిశంకరాచార్య చెప్తున్నారు, సపర్ణులంతా ఆశ్రయిస్తున్నారు కొందరు, కానీ సపర్ణ తీగను ఆశ్రయిస్తే వచ్చేదంతా కూడా లౌకికమైన విషయాలు మాత్రమే వస్తాయి తల్లి. కానీ ఈ యొక్క మమతు మతిరేవం విలసతి, నా యొక్క అభిప్రాయం ప్రకారం, మా యొక్క అభిప్రాయం ప్రకారం మేమైతే ఏ తీగను ఆశ్రయిస్తున్నామంటే అపర్ణైకా సేవ్య, అపర్ణను మాత్రమే, ఏక ఆమె మాత్రమే ఆశ్రయిస్తాం, ఆ యొక్క తీగను మాత్రమే ఆశ్రయిస్తాం. అది ఎటువంటిది? జగతి సకలైర్, ఈ సమస్త జగత్తులో అంతటిని కూడా యత్ పరివృత, అది ఎటువంటిది? ఆ యొక్క అపర్ణ తీగ ఎటువంటిదట? పురాణోపి స్థాణుహు, చాలా సనాతనమైనటువంటి పురాతనమైనటువంటి స్థాణువు. ఒక తీగ దేన్ని ఆశ్రయిస్తుంది? పక్కనే ఉన్న మోడును ఆశ్రయిస్తుంది. ముందు శ్లోకంలో ఈ విషయం చెప్పేశారు, మళ్ళీ చెప్తున్నారు. ఒక తీగ వచ్చి ఒక మోడును ఆశ్రయిస్తుంది. అలాగే శివుడు అనే ఒక మోడును ఆశ్రయించింది ఈ అపర్ణ అనే ఒక తీగ. కాబట్టి చాలా ప్రాచీనమైన వాడు ఆ స్థాణుగా ఉండే ఆ శివుడు. ఆ శివుణ్ణి ఈ తీగ పోయి ఆశ్రయించిందట. కాబట్టి అంటే అల్లుకుంది. కాబట్టి అదేం చేస్తుంది? ఆ అపర్ణ, ఆ బ్రహ్మ విద్యా స్వరూపిణి ఏం చేస్తుంది? మనకి శివ జ్ఞాన ప్రదాయిని, ఆ ఆ తీగను ఆశ్రయించిన వాళ్లకు ఆమె శివజ్ఞానాన్ని ప్రసాదించి ఆ శివుని ద్వారా, అంటే మోడుగా ఉన్న స్థాణువుగా ఉన్న ఆయన దగ్గర నుంచి కూడా ఫలతికిల కైవల్య పదం, కైవల్య పదం ఇప్పిస్తుంది, మోక్ష పదం ఇప్పిస్తుందట. ఎవరి చేత? ఆ మోడుగా స్థాణువుగా ఉన్నటువంటి ఆయన చేత మనకు ఫలితం ఇప్పిస్తుందట. కానీ ఆ సపర్ణలుగా ఉండే తీగలు మాత్రము ఆ పని చేయలేవు.
అపర్ణగా ఉన్న ఈ తీగేమో మనకు మోక్షం ఇవ్వగలదట. ఎవరి చేతి ఇప్పించగలదట? పైన ఆ స్థాణువుగా ఉన్న మోడుగా ఉన్న ఆయన చుట్టుకొని ఉన్న ఈ అపర్ణ ఆయన ప్రేరేపణ గ్రహించి మనకు బ్రహ్మ విద్యను బోధించి మనకు ఫలితం కూడా మోక్ష పదవిని కూడా ఇవ్వ ఇవ్వగలదట. కానీ ఆ సపర్ణ తీగలు మాత్రము లౌకిక విషయాలు కర్మల సిద్ధాంతాలు చెప్తూ కూర్చుంటాయట కానీ, ఆకర్షిస్తాయట కానీ అవి మాత్రం మోక్షం ఇవ్వలేదట. ఇది అపర్ణకు సపర్ణకున్న తేడా అని చెప్పేస్తున్నాడు. అని ఎందుకు చెప్తున్నాడు ఈ విధంగా? నువ్వు మోక్షాన్ని పొందాలనుకుంటే ఆ అపర్ణనే ఆశ్రయించమని చెప్పి మనకు సందేశం ఇస్తున్నారు. ఎవరిని నిన్ను మోక్షం తీసుకెళ్ళి నీ మళ్ళీ జన్మ లేకుండా చేయగల స్థితి ఎవరికి ఉంటుంది? జీవన్ముక్తం చేయగల స్థితి ఎవరికి ఉంటుంది? ఆ అపర్ణకే ఉంటుంది. అందుకని ఆ అపర్ణనే ఆశ్రయించాలని చెప్పి మనకి ఏడో ఏడో శ్లోకంలో చెప్తున్నారు ఆదిశంకరాచార్యులు. సపర్ణామాకీర్ణాం కతిపయ గుణై సాదరమిహ శ్రయం త్యన్యే వల్లీం మమ తు మతిరేవం విలసతి అపర్ణ్యైకా సేవ్యా జగతి సకలై యత్పరివృతః పురాణోపి స్థాణుః ఫలతి కిల కైవల్య పదవీ అని ఈ విధంగా అపర్ణకు సపర్ణకు ఉండే తేడా అని చెప్పాడు ఈ శ్లోకంలో. ఇక ఎనిమిదో శ్లోకం. విధాత్రీ ధర్మాణాం త్వమసి సకలాం నాయ జననీ త్వమర్థానాం మూలం ధనధనమనీయాంఘ్రికమలే త్వమాదిః కామానాం జనని కృత కందర్ప విజయే సతాం ముక్తేర్బీజం త్వమసి పరమ బ్రహ్మ మహిషి. ఇక ఈ శ్లోకంలో అంగా అద్భుతమైన విషయం చెప్తున్నారు. మానవ జీవితానికి కావాల్సిన ధర్మ, అర్థ, కామ, మోక్షాల గురించి నాలుగు వాక్యాలు చెప్తున్నారు. మనకు సౌందర్యలహరిలో కూడా చెప్పారు ఈ నాలుగు వచ్చే రకంగా. అవిద్యానామంతః తిమిర మిహిర ద్వీప నగరీ జడానాం చైతన్య స్తబక మకరంద శృతి ఝరి. ఆ శ్లోకంలో కూడా ఆ విషయాన్ని ప్రతిపాదించారు. ఇప్పుడు ఈ శ్లోకంలో కూడా అద్భుతంగా ధర్మ, అర్థ, కామ, మోక్షాల గురించి చెప్తున్నారు. అంతేకాకుండా లలితా సహస్రనామంలో ఉండే నామాలు కూడా సంబంధం ఉంది. ఆ మనకు దాంట్లో ఉండేవి కామద, కామ కామదాయిని, ముక్తిద, ముకుంద, ఇంకా ముక్తి నిలయ, ఇంకా వచ్చి కటాక్ష కింకరి భూత కమల కోటి సేవిత, ఇంకా లోకయాత్రా విధాయిని విధాత్రి. ఈ ఈ పదాలన్నిటికీ సంబంధం ఉంది ఈ శ్లోకానికి. ఇవన్నీ బాగా కూర్చారు శ్లోకాన్ని. అమ్మవారిని స్తోత్రం చేస్తున్నారు. విధాత్రి ధర్మాణం, అమ్మ నువ్వెవరు? ఈ ధర్మయుతంగా విధి విధానంగా నడి నడపగల శక్తి సామర్థ్యాలు కలుగుతానివి. దేన్ని? ఈ సృష్టి, నువ్వు నిర్మించిన ఈ సృష్టి అంతా కూడా నీవే ఆ సకల ధర్మాలను కూడా, అన్ని ధర్మాలన్నీ కూడా విధి విధానంగా చేయించే శక్తి నీకొక్కటానికే ఉంది విశ్వంలో. కాబట్టి నువ్వు విధాత్రి. విధాత్రిగా ఏం చేస్తోంది? ధర్మాన్ని నిలబెడుతోంది. ధర్మాన్ని ధర్మయుతంగా జరిగే రకంగా ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. విశ్వం అంతా ఒక పద్ధతి ప్రకారంగా జరుగుతోంది, ఒక విధి విధానం ప్రకారంగా జరుగుతోంది. సూర్యుడు రావడం కానీ, చంద్రుడు రావడం, పగలు రాత్రి ఏర్పడడం, అన్ని కాలం కానీ ఏదైనా కానీ దేశకాల పరిచ్ఛిన్నామైతే కానీ ఇవన్నీ జరగడం మాత్రం ఒక క్రమ పద్ధతిలో జరిపిస్తోంది ఆమె ఈ విశ్వాన్నంతా కూడా. అది కూడా ధర్మయుతంగా చేస్తోంది. అందుకనే ధర్మాణం అని చెప్తున్నాడు. అమ్మా నీవు ద ధర్మాన్ని అనుసరించి చేస్తున్నావు ఈ విధి విధానం అంతా. మరి ఆ ధర్మాలు ఎక్కడివట? త్వమసి సకలాంనాయ జననీ. ఇంతకీ నీ ఎక్కడివి ఆ ధర్మాలంతా ఎక్కడి నుంచి తీసుకొని చేస్తోంది ఆమె? ఇంత ఎవరు? సకలాంనాయ జనని. అమ్మ వేద మాతవు నువ్వు, వేదాలనే సృష్టించిన తల్లి నువ్వు. ఆ వేదాల్లో ఉండే విధుల ప్రకారంగా ధర్మాన్ని, దాంట్లో ఉన్న ధర్మాన్ని అనుష్ఠింప చేస్తున్నావు ఈ విశ్వంలో. అటువంటి గొప్పదాని నువ్వు. త్వమసి, నువ్వే అయి ఉన్నావు, నువ్వే ధర్మస్వరూపిణివి, నువ్వే నువ్వే వేదమాతవు నువ్వే. అంటే నీవు నువ్వు పెట్టిన వేదాలతో ఉండే విషయాన్ని ఆచరింపజేస్తోంది కూడా నువ్వే ఈ విశ్వంలో అంతా. కాబట్టి ధర్మస్వరూపిణిగా కూర్చొని ఈ విధంగా చేస్తున్నావు తల్లి ఈ సృష్టి రహస్యాన్ని. అదే మనకు లోకయాత్రా విధాయిని లలితా సహస్రనామం చెప్పేశారు. విధి విధానంగా చేస్తుంది విధాత్రి, అందుకని విధాత్రి అమ్మవారు. కాబట్టి అటువంటి ఓ తల్లి మొదటి వాక్యంలో ధర్మాన్ని గురించి చెప్పారు. ధర్మం అంటే ఎక్కడి నుంచి వస్తుందంటే వేదాల నుంచి వస్తుంది. ఆ వేదాల్లో ఉన్న ధర్మాన్ని అమ్మవారు విశ్వం అంతా ఒక క్రమ పద్ధతిలో జరిపిస్తున్నారు అనే ధర్మాన్ని ప్రతిపాదించారు మొదటి వాక్యంలో. రెండో దాంట్లో ధర్మ అర్థం, అర్థం త్వమర్థానాం మూలం. అమ్మ అర్థం అంటే సంపద, అమ్మ సకల సంపదలకు మూలమైన శక్తి నువ్వే తల్లి. ఆమె లేకపోతే ఎక్కడి నుంచి ధనం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ సృష్టి స్థితి సంహారం తిరోధానం అనుగ్రహం అనే కార్యక్రమాలు జరగాలంటే అవన్నీ వాళ్ళు చేయడానికి ఎక్కడి స్థితి జరగాలంటే ఎక్కడి నుంచి వస్తుంది సంపద? పోషించాలి కదా విశ్వాన్ని. ఆ పోషించడానికి కావాల్సిన పోషణ శక్తి అంతా కూడా ఆమె దగ్గర నుంచి వస్తుంది. ఆ సంపద అంతా ఆమెకు ఆమె మూలమైంది. కాబట్టి త్వమర్థానాం, నువ్వే మూలం, సంపదకు మూలమైనావు, అర్థానికి మూలమైనావు. ధనదా, ధనుడు అంటే కుబేరుడు. కుబేరుడు వచ్చి, కుబేరుడు అంతటి వాడు వచ్చి ఆయన దగ్గరే నవనిధులున్నాయి. అటువంటి ఆయనే వచ్చి ప్రతినిత్యం నీకు సేవ చేస్తున్నాడు. ఎలా? నయనీయాంఘ్రి కమలే, అమ్మా నమ నమస్కరిస్తున్నాడు నీకు. నీ అంఘ్రి, నీ పాదాలు, ఎటువంటి పాదాలు అవి? పద్మముల వంటి పాదాలు. నీ పద్మముల వంటి పాదాలను వచ్చి నమస్కరిస్తూ ప్రతిరోజు నీ యొక్క అనుగ్రహంతోనే ఆ నివ నవనిధులను రక్షిస్తూ నవనిధులను అనుగ్రహిస్తూ ఉన్నాడు ఆ యొక్క కుబేరుడు. కాబట్టి సృష్టిలో ఉండే దాంట్లో ధర్మాన్ని నిలబెడుతున్నది నువ్వే, నువ్వే వేదమాతగా ఉన్నది నువ్వే, నువ్వే ఆ సకల సంపదలకు మూలమైన తల్లివి నువ్వే. స్తోత్రం చేస్తున్నాడు. ఇంకా త్వమాది కామానాం, అమ్మా కామం కోరికకు మూలమైన శక్తి నువ్వే, ఆది మూలం నువ్వే. ఆమె అట్లా ఆది మూలమైంది. ఆది మూలం ఎలా అయిందంటే అమ్మవారు ఆ అయ్యవారి స్థాణువు, ఆయనకేమి విశ్వం చేయాలనే ఉండదు. ఆయన సంకల్ప శక్తి అమ్మవారు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి మనకి లలితా సహస్రం వస్తుంది. అమ్మ అయ్యవారిలో ఆ ఇచ్ఛ, ఆ కోరిక కలిగిస్తుంది. ఏం ఏం కోరిక? ఒక్క నేను అనేకం కావాలనే కోరికతో అనుకోగానే ఆ కోరికలోంచి అమ్మవారు అమ్మవారు ఇచ్చి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణిగా అయిపోయింది. ఆ విధంగా ఆయనలో మొట్టమొదటి కోరిక పుట్టించింది. సృష్టి రావడానికి మొట్టమొదటి కోరిక ఎవరైనారు? ఆ సంకల్ప శక్తి ఎవరైంది? అమ్మవారైంది. కాబట్టి అమ్మ మొట్టమొదటి కోరికకు మూలమైన దాన్ని నువ్వే. కాబట్టి ఆది కామానాం, ఆది మొట్టమొదట కామానాం కోరికకు మూలమైన శక్తి నువ్వే. జనని కృత కందర్ప విజయే, కందర్పుడు అంటే మన్మధుడు. అమ్మ మన్మధుడిని జయించావమ్మ నువ్వు అని చెప్పేస్తున్నాడు. మన్మధుడిని జయించేది ఏంది? అమ్మవారు. అమ్మవారు జయించేది కాదు, ఆయన శివుడు జయించాడు. ఆ శివశక్తి ఐక్య రూపిణి ఇద్దరు సమానమే కదా. ఆయనలో ప్రేరణ ప్రేరణ కలిగించడానికి కోసంగా మన్మధుడు వచ్చి శివుడిలో ఆ పార్వతి వచ్చి ఆయనకు సేవ చేస్తుంటే ఆ మన్మథ బాణాలు వేశాడు మన్మధుడు శివుడి మీద. అతడు మూడో కంటితో కాల్చేశాడు శివుడు ఆ మన్మధుణ్ణి. కానీ ఆ కాల్చిన మన్మధుణ్ణి రతీదేవి వచ్చి అమ్మవారిని ప్రార్థిస్తే ఆయనకు మళ్ళీ జీవితం ఇచ్చింది. ఎలా జీవితం ఇచ్చింది? ఆ రతీదేవి కంటికి మాత్రమే కనిపించే రకంగా చేసింది ఆమె.
అలా చేసి అతనిలో తన శక్తిని నింపింది. లేకపోతే శరీరమే లేనివాడు ఈ విశ్వానంతో ఒక ఆట ఆడిస్తున్నాడు. ఇదే మనకు సౌందర్యలహరిలో కూడా చెప్పాడు ఆదిశంకరాచార్య గారు. ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంత సామంతో మలయ మరుదాయో ధనరథః తథాపేక సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. అల్పమైన వాడిని పట్టుకున్నాడు అతడు. అతని ధనుస్సు బలహీనమైంది, అతని బాణాలు బలహీనమైనవి, అతని చెలికాడు బలహీనమైన వాడే, రథము బలహీనమైంది, అన్ని బలహీనమైన ఉన్నామ్మా నీ యొక్క కడగంటి చూపు పడింది అతడికి. అతడు ఏం చేస్తున్నాడు? ఈ విజయానంద ఈ విషయ విషయ ఎక్కడో ముక్కు మూసుకొని తపస్సు చేసి మునుల మనసులో కూడా ఆ కోరిక పుట్టిస్తున్నాడు, మోహం కలిగిస్తున్నాడట ఆ మన్మధుడు. అందరి శక్తి అతనికి ఎక్కడి నుంచి వచ్చింది? నీ దయ వల్ల వచ్చింది తల్లి అని చెప్పాడు సౌందర్యలహరిలో. అలాగా ఆ మన్మధుడిని జయించేసింది అమ్మవారు. జయించబట్టే కదా ఆ మన్మధుడు అమ్మవారు అడిగినట్టుగా చేయాల్సిందే పనులు. ఎవరికి మధ్య మునుల యొక్క మునుల కోపం లే కోరిక లేకుండా చేయగల శక్తి అమ్మవారికే ఉంది. అమ్మవారి ఆదేశాన్ని అనుసరించే పని చేయాలి మన్మధుడు. మనం ఇక్కడ గమనిస్తున్న ఈ శ్లోకంలో ఆ విధి విధానంగా వేదాలు చెప్పిన విధి విధానంగా నడిచే విధానంగా చేసేది అమ్మే. ఆ ఆ విధంగా చేసే చేయడానికి సహకరించేది ఎవరు? దేవతా సమూహం అని సహకరిస్తారు ఆమెకి. మళ్ళీ సంపదను కూడా పంచడంలో, సంపదను రక్షించడంలో కుబేరుడు కూడా సహకరిస్తున్నాడు. మూడో వాక్యానికి వచ్చేసరికి మన్మధుడు మన్మధుడు సహకరిస్తున్నాడు. ఈ విశ్వ రచనా కార్యక్రమంలో ఆ కోరికలు పుట్టించి ఆ కోరికల ద్వారా విశ్వరచన జరుగుతోంది. ఆ కోరికలు ఉండబట్టే కదా సంసారం అనేది జరుగుతోంది. కానీ ముక్తి కోరే వాళ్లకు కోరికలు లేకుండా చేసే శక్తి అమ్మవారికి ఉంది. అది లేకుండా చేయగల మన్మధుడిని శాసించగల శక్తి అమ్మవారికే ఉంది. కాబట్టి తనను ఆశ్రయించిన వాళ్ళకి ఆ కోరికలు తీసేసి జ్ఞానం ప్రసాదించి మోక్షం ప్రసాదించగలదు ఆ తల్లి. కాబట్టి ఆ మన్మధుడు ఆమె చెప్పు చేతుల్లో ఉంటాడు, ఆ కుబేరుడు ఆమె చెప్పు చేతుల్లో ఉంటాడు, ఆ బ్రహ్మదేవుడు ఆమె చెప్పు చేతుల్లో ఉంటాడు, ఆఖరికి విశ్వమే ఆమె చేతుల్లో ఉంటుంది. కాబట్టి సతాం ముక్తేర్బీజం త్వమసి, అమ్మా నువ్వెవరు? ముక్ సతాం సత్పురుషులైన వాళ్ళకి ముక్తేర్బీజం, ముక్తి పొందాలంటే బీజ రూపంలో ఉన్న నువ్వే, విత్తనం రూపంలో ఉన్నావు. వాళ్ళలో కూర్చొని కూర్చొని ఆ బీజాన్ని ఉపాసన చేయడం వల్ల అయితేనేమి, నీ అనుగ్రహం వల్ల అయితేనేమి, ఆ సత్పురుషులైన వాళ్ళు పరమ బ్రహ్మ మహిషి. ఎవరు నువ్వు? ఆ పరబ్రహ్మ యొక్క మహిషి. మనకి ఇదే సౌందర్యలహరిలో కూడా పరబ్రహ్మ మహిషి అని చెప్పేశారు.
ఏం చెప్పారు దాంట్లో కూడా, దాంట్లో ఏం చెప్పారంటే, గిరామాహుర్దేవీం ద్రుహిణ గృహిణీం ఆగమ విదో హరే పత్నీం పద్మాం హర సహచరీమద్రితనయాం తురియా కాపి త్వం దురధిగమని సీమ మహిమా మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అని చెప్పేశారు. ఈ విశ్వాన్నంతా తన మాయలో ఒక ఆట ఆడిస్తున్నావే, నువ్వెవరు? ఆ తురీయా శక్తివి నువ్వు. అందరూ అనుకుంటున్నట్టుగా సరస్వతియో లక్ష్మియో పార్వతియో కాదమ్మా నువ్వు, కనిపించకుండా కూర్చున్న తురీయా శక్తివమ్మా నువ్వు అని చెప్పి, నువ్వు పరబ్రహ్మ మహిషివమ్మా అని చెప్పి సౌందర్యలహరిలో వర్ణించారు. ఆ విషయాన్ని ఇక్కడ కూడా చెప్తున్నారు. ముక్తి కోరే వాళ్లకు నువ్వు ఉపాసనా మార్గం ద్వారా కానీ నీ యొక్క అనుగ్రహం ద్వారా కానీ నువ్వేం చేస్తున్నావు, వాళ్ళకి ఆ జ్ఞానాన్ని ప్రసాదించి మోక్షాన్ని ప్రసాదిస్తున్నావు. ఇంతకీ నువ్వెవరంటే ఆ పరమ ఆ పరబ్రహ్మ యొక్క మహిషి, పట్టపురాణివి. పట్టపురాణివై శివశక్తైక్య రూపిణి. ఆ విశ్వానికంతా రాజు, ఆ రాజుకు భార్య రాణి, ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారు? ముక్తి కోరే వాళ్ళకు మోక్షం ఇస్తున్నారు. ధర్మయుతంగా జీవించే వాళ్ళకి ధర్మ మార్గంలో వాళ్ళని నడిపించి, ఒకవేళ ధర్మం తప్పిన అమ్మవారిని ఆశ్రయిస్తే ఆ ధర్మ మార్గంలో నడిపిస్తోంది. ఈ శ్లోకంలో చెప్తోంది అది. ధర్మ ధర్మాన్ని తప్పిన వాళ్ళకి వేద విజ్ఞానం ద్వారా ధర్మాన్ని బోధించి వాళ్ళకి ఆ వాళ్ళ ప్రవర్తనలో మార్పు తీసుకొచ్చి ధర్మయుతంగా జీవించే భాగ్యాన్ని కలిగిస్తుంది అమ్మవారు. అలాగే ధనము దరిద్రుడైన వాళ్ళు ధనము కోరుకుంటే వాళ్ళ ధనమునికే ఆ మూలమైన శక్తి కాబట్టి ఆమెను ఆశ్రయించిన వాళ్ళకి ధనం ప్రసాదిస్తుంది. మళ్ళీ కోరికలు కోరికలు ఎంతవరకు కోరికలు ఉండాలి? మోక్షానికి పనికొచ్చే కోరికగా మారుస్తుంది ఆమె కోరిక. అన్ని కోరికలు ప్రపంచ విషయాలే కాకుండా పరమాత్మ వైపు తిప్పుతుంది, శివజ్ఞానం ఇచ్చి తిప్పుతుంది. తిప్పి ఆమె వారిలో మోక్షాకాంక్షను పెంచుతుంది. అంతేగాక వైరాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ప్రపంచ విషయాల మీద వైరాగ్యం, ఆమె మీద ప్రేమ, అనన్యమైన భక్తి కలిగిస్తుంది, విశ్వాసం కలిగిస్తుంది, తద్వారా మోక్షాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి అమ్మవారి ధర్మము, అర్థము, కామము, మోక్షము అనేవి ధర్మయుతంగా, ధర్మయుతమైన కామం, ధర్మయుతమైన అర్థం సంపాదించినట్టుగా ఆమెను ఆశ్రయించిన వాళ్ళకి అటువంటి భాగ్యాన్ని కలిగిస్తుంది. మనం చూస్తూనే ఉంటామండి, ఉపాసన చేసే వాళ్ళని బాగా గమనిస్తే వాళ్ళ ముఖంలో ఒక తేజస్సు, వాళ్ళు వాళ్ళకు కావ ఏ సమయంలో ఏ సంపద కావాలో వాళ్ళు అడగవలేదు, ఆ సమయానికి వచ్చేస్తాయి. వాళ్ళు ఊరికే అనుకుంటే చాలు మనసులో ఇవి వస్తే తీసుకుందాం అనుకుంటారు, ఇంకా గట్టిగా కూడా అనరు, మనసులో అనుకుంటారు ఇవి వస్తే బాగుండు అనుకుంటుంటారు, వచ్చేసి ఉంటాయి. ఎందుకంటే అమ్మవారిని ఉపాసన చేసినప్పుడు ధర్మయుతంగా ఉంటాయి, అవన్నీ అప్పుడే సాధ్యం. తమ ధర్మాన్ని తమ సక్రమంగా నిర్వర్తిస్తూ అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళకి అమ్మవారు అటువంటి పరిస్థితి కలిగిస్తారు. ఒకవేళ ధర్మం తప్పుతున్నా కూడా ఆ ధర్మాన్ని బోధించే గురువులను కూడా దగ్గరికి పంపిస్తారు. ఎందుకంటే మొట్టమొదటి ఆమె నమ్ముకున్నారు కదా, వాళ్ళకి తెలియకపోవచ్చు, వేదాన్ని చదువుకోలేదు కాబట్టి తెలియకపోవచ్చు ధర్మం, కానీ ఆ ధర్మాన్ని కూడా ఆమె తెలియజేస్తారు. మళ్ళీ సంపదను కూడా సక్రమమైన సమయంలో అందిస్తారు. ఇంకా కోరికలు కూడా కోరికలు కూడా ప్రపంచ విషయాలు కాకుండా అమ్మవారి గురించిన ప్రేమ, ఆ ప్రేమ గురించిన ఆ కోరికలు, అటువంటి కోరికలు అంటే మోక్ష మార్గాన్ని పనికొచ్చే కోరికలు, ప్రపంచ విషయాల్లో వైరాగ్యం పుట్టించి ఆ కోరికలు పరమాత్మ వైపు తిప్పుతుంది, తిప్పి తద్వారా మోక్షాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ శ్లోకంలో మనకి ధర్మము, అర్థము, కామము, మోక్షము ఈ నాలుగు ధర్మయుతంగా పరి ఉండి ఆ సాధకుడు పొందుతాడు అనే సందేశాన్ని పెట్టి ఈ శ్లోకంలో రచించారు ఆదిశంకరాచార్యులు. ఈ విధంగా మనకు లలితా సహస్రం పద పదాలు కూడా ఇక్కడ మన మన్మథుడి గురించి చెప్పినప్పుడు కామద, కామదాయిని, కామాక్షి, కామాక్షి అని కోరిన కోరికలు తీర్చేది, అటువంటి శక్తి ఉంది ఆమెకి. ఇంకా సమస్త సంపదలు ఆమె చేతిలో ఉన్నాయి. కటాక్ష కింకరి భూత కమల కోటి సేవిత లలితా సహస్రంలో అలా వాళ్ళు కింకర్లే పనిచేస్తారట సమస్త దేవతలు. కాబట్టి అటువంటి లక్ష్మీ లక్ష్ములందరూ చేస్తారట. అటువంటి భాగ్యము ఉంటుంది. ఎవరైతే ఆమెను ఆశ్రయిస్తారో వాళ్ళకు కూడా అటువంటి భాగ్యం కలిగిస్తుంది అమ్మవారు అని చెప్పి ఈ శ్లోకంలో మనకు ఆదిశంకరాచార్య గారు ఎంత వివరంగా తెలియజేస్తున్నారు. అంటే ఈ శ్లోకాన్ని చదవడం వల్ల మనం మనస్ఫూర్తిగా చదువుతున్నప్పుడు అమ్మవారిని ఆశ్రయించినట్టుగా ఈ శ్లోకాలు చదువుకుంటే మనకు ఈ ధర్మము, అర్థము, కామము, మోక్షము అనేవి కూడా సాధించడానికి సులభతరం అవుతుందనే విషయాన్ని చెప్తున్నారు ఆదిశంకరాచార్యులు. విధాత్రీ ధర్మాణం త్వమసి సకలాంనాయ జననీ త్వమర్థానాం మూలం ధనదనమనీయాంఘ్రికమలే త్వమాది కామానాం జనని కృత కందర్ప విజయే సతాం ముక్తేర్బీజం త్వమసి పరమ బ్రహ్మ మహిషి అని చక్కగా వివరించారు భగవత్పాదులు. ఈరోజు మనం ఆనంద లహరిలో ఏడు ఎనిమిది శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుందాం.